హలో అండి, ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో డే సెవెన్ అంటే జీ recipe ఏంటో చూసేద్దామా?
ఈరోజు వంకాయని కట్ చేసి గుత్తి కూర వండేసుకుందాం. అదే అండి guthivankaya కూర. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క, దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నువ్వుపప్పు యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుని తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ముందే ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు, కూర కమ్మగా కుదురుతుంది. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలా సరుకులన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని తర్వాత దాంట్లోకి తగినంత కారం, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే నాలుగు చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి ఈ పేస్ట్ని కూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లోకి సన్నగా కట్ చేసిన కరివేపాకు, ముందుగానే కూరుకుని పెట్టుకున్న వంకాయల్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఈ ప్యాన్లోకి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి దాంట్లోకి మిగిలిన ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకుని దాంట్లోకి కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతని పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కుక్కర్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పిన విధంగా ఈ guthivankaya కూరని ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి.